హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Today మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ ఉగ్గాని చేయబోతున్నానండి. ఎలా చేయాలో నేను ప్రాసెస్ మొత్తం క్లియర్గా చూపిస్తానండి. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నేను టూ కప్స్తో బొరుగులు తీసుకున్నానండి. కొంచెం పెద్ద బౌల్లోనే వేసుకోవాలి. వేసుకొని అందులో అవి మునిగే వరకు వాటర్ వేసుకోవాలండి. జస్ట్ ఇవి టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ అలా వాష్ చేసి మనం వాటర్ అంతా తీసేసి ఇంకో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచితే మరీ మెత్తగా అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అంతా తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఇలా చాలా స్మూత్గా వస్తాయండి. అలా వాటర్లో నుంచి తీసిన తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, నేనైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వేరుశనగపప్పు వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత నేను టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఆనియన్స్ అలాగే టూ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా అందులోకి వేసుకోవాలి. మరి డీప్ ఫ్రై అక్కర్లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. నేనైతే టూ కప్స్తో తీసుకున్నాను కాబట్టి టూ ఆనియన్స్, టూ టమోటా తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ తగ్గట్టు తీసుకోండి. ఇలా కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి, తినడానికి కూడా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేలోగా నేను ఇందులోకి పౌడర్ చేస్తున్నానండి. ఉగ్గానీలోకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి శనగపప్పు, అలాగే నాలుగు ఎండుమిర్చి, మూడు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి ఉగ్గాని. ఈలోగా ఆనియన్ అండ్ టమోటా బాగా ఫ్రై అయిపోయాయండి. అందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసుకున్న పౌడర్ని అందులోకి వేసుకోవాలండి. అలాగే బొరుగులను కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి.
పౌడర్ వేసిన వెంటనే బొరుగులు వేసేసుకోవాలండి, లేదంటే taste బాగుండదండి. పౌడర్ వేసిన వెంటనే బొరుగులను కూడా వేసేసుకోవాలి. సాల్ట్ సరిపోకుండా ఉంటే ఇప్పుడే మనం వేసేసుకోవాలండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే ఆంధ్ర స్టైల్ ఉగ్గాని రెడీ అయిపోయిందండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.